నమ్మకమైన ప్రభు అయిన యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరక ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలని తెలుపుకుంటూ భక్తుల యొక్క మాటల్ని, ప్రార్థన సహవాసం గురించినటువంటి వారి మాటల్ని మనం చెప్పుకుంటూ ఈ తరంలో గొప్ప విశ్వాస వీరుడైన ప్రకాష్ గంటేలా గారు మరణము మన తెలుగు వారిని ప్రత్యేకంగా ఎంతో కలవరపరిచింది. వారి అమూల్యమైన సందేశాలు హృదయానికి హత్తుకునే రీతిగా ప్రాక్టికల్ క్రిస్టియానిటీని తెలుపుతూ ఉండగా ఆయన సమయం గురించి ఎలా జీవించాలి అనే టాపిక్స్ చెప్పిన అవి నేను చదివి నేను దాని యొక్క సారాంశాన్ని బట్టి ఆనందిస్తూ మీ మధ్య ఆ తలంపుల్ని మీకు చెప్పాలని ఈ దినాన్ని నేను కోరుకుంటున్నాను. ముందుగా మరి ఆత్మీయ సత్యాల్ని భక్తులు చెప్పినటువంటి అనుభవాల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మరి క్రీస్తు కళ్ళు ఎప్పుడు కునుకవు, ఆయన చేతులు ఎప్పుడు విశ్రాంతి తీసుకోవు, ఆయన భుజాలు ఆయన ప్రజల భారాన్ని మోయడానికి ఎప్పుడు అలసిపోవని చార్లెస్ స్పర్జన్ భక్తుడు అన్నాడు. ప్రార్థన అంటే మన అవసరాల కోసం దేవుని అడిగే భారమైన ప్రక్రియ కాదు. ప్రార్థన అంటే దేవునినే మనం సొంతం చేసుకున్న అదృష్టం అని సహసుందర్ సింగ్ గారు అన్నారు. మరి నువ్వు ఎన్ని మరి గంటలు దేవునితో ప్రార్థనా సహవాసం చేస్తున్నావు అని ప్రశ్నిస్తూ మార్టిన్ లూథరు తనైతే నాకెంతో పనున్నా సరే మూడు గంటలు ప్రార్థన చేయకపోతే సైతాన్ జయిస్తాడని జాగ్రత్త పడతానంటాడు. మరి నూతనంగా ప్రభువును సమర్పించుకుని విధేయులొకటియే ఉద్యోగం అని ఫిన్నీ గారు అన్నారు. దేవుడు ఆశించే రూపం ఏర్పడే వరకు ఆయన మనల్ని పరీక్షిస్తూనే సారి మీద తిప్పుతూనే తిప్పుతూనే ఉంటారట టైం తీసుకొని. మరి యేసు మీ పరిస్థితిలోకి వచ్చి మీరు ఎదుర్కొన్న దాన్ని ఎదుర్కొంటున్నాడు. కష్టాల్ని కష్టకాలానికి సరిపడే అవ అదంటే అవగాహనను, సమయాన్ని ఆయన వద్దకు వెళ్ళి మనం పొందుకోవాలి ప్రార్థన ద్వారా. థామస్ ఆల్వా ఎడిసన్ బైబిల్ నన్ను వెలిగించింది, నేను ప్రపంచాన్ని వెలిగించా అన్నాడు ఆ భక్తుడు. చార్లెస్ స్పర్జన్ చాలా మంచి విషయాలు చెప్పేవాడు. దేవుని విడిచి నాశనం అవడానికి మొదటి కారణం పదికి తొమ్మిది పాళ్ళు వ్యక్తిగత ప్రార్థన నిర్లక్ష్యం చేయడం. నిజంగా వ్యక్తిగతంగా ప్రభుతో సన్నిహితంగా ఉండాలని మరి ఈ ప్రకాష్ గంటేలా కూడా చాలాసార్లు చెప్పారు. నిజ క్రైస్తవునికి నామకత క్రైస్తవునికి కొంత తేడా ఏంటంటే, మరి క్రిస్మస్ చెట్టుకి ఆర్టిఫిషియల్ పండ్లు వేలాడతాయి, అవి కాక నిజమైన ఫలాలు మరి తాజా ఫలాలు అవి ఎంత విలువైనవో దానికి ఉన్న తేడా ఉంటుందని చెప్పారు. మరి ఒక వ్యక్తి దేవుడు తప్ప వేరే దిక్కు లేదు అని ఎవరంటారో వాళ్ళు నిజంగా గొప్ప స్థానంలో భక్తిలో ఉన్నారని అర్థం అని చెప్పాడు విగిల్స్వర్త్. మరి దేవు దేవునితో మరి విశ్వాసంలో బలంగా ఉండే క్రైస్తవులు వారి జీవితాల్ని ఏదైనా అనుమతిస్తే వాటిని అంగీకరిస్తూ ఎదుగుతారు. ఏది అనుమతించినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళు ఎంతో ఆశ్చర్యంగా ఎదిగేవారిగా ఉంటారని భక్తులు చెప్పారు. నిజంగా ఈ భక్తుల యొక్క సందేశాలు కానీ మాటలు కానీ మనం పాటించడానికి ఇష్టపడితే మనం ఆత్మీయంగా చాలా పరిణితిలో మెచ్యూర్డ్ క్రిస్టియన్స్గా మారగలమని గుర్తుపెట్టుకుందాం. తర్వాత మరి కాలము చాలా విలువైందని చెప్తూ ప్రకాష్ గంటేలా గారు దైవ ప్రసాదం కాలం నాకు సం మరి కాలమును దేవుడు మనకు సంపాదించుకోలేము, అది ఇవ్వబడింది. ఆ కాలము అది బహుమతి, కష్టార్జితం కాదు. ఈ దృష్టిపథంలో ఏర్పరచుకోవాలి. క్రైస్తవ భారతీయులు సమయం సద్వినియోగం చేసుకోవడం చేతకాటం లేదు. డబ్బుతో సమానమైన సమయము. మనకు బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, జీవితమే బ్యాంక్ అకౌంట్ అయితే ఉదయాన్నే ఎనభై నాలుగు వేల నాలుగు వందల రూపాయలు ప్రతిరోజు చేరుతుంది అనుకోండి, రేపటికల్లా ఆ బ్యాంకులో అది ఆ డబ్బు ఉండదు, అయిపోద్ది. అది ఉండకూడదు, ఖాళీగా అయిపోవాలి, ఖర్చు పెట్టేయాలి. సాయంత్రం మురిగిపోతుంది, ఆ రోజే డ్రా చేసుకోవాలి, మరుసటి రోజుకి ఉండదు. దేవుడిచ్చిన మన్నా కూడా అట్టుదే కదా. మరి డబ్బుకి ఇచ్చిన విలువ భార్యకు కానీ భర్తకు కానీ ఇవ్వలేరు కదా, దేవునికి కూడా ఇవ్వలేరేమో. డబ్బు అంటే మనం మరి దాని విలువ గలదే. మరి ఉదయం బ్యాంకు నుండి ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు ఇంటూ అరవై నిమిషాలు కదా, దాన్ని మళ్ళీ అరవైతో గుణిస్తే ఎనభై నాలుగు వేల నాలుగు వందల సెకండ్లు వస్తాయి. అది మనకి దేవుడు సమయం ఇచ్చాడు. అంత ఆ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నామో గుర్తుపెట్టుకోవాలి. డబ్బు తిరిగి అయితే సంపాదించగలం కానీ సమయాన్ని మనం తిరిగి సంపాదించుకోలేము. వెనక్కి వెళ్ళి తిరిగి డ్రా చేయలేం కదా. ఏనాటి మేలు ఏనాటి కీడు ఆనాటికి చాలు. పెట్టుబడిగా పెట్టవలసి ఉన్నాం. ఒకటి ఇల్లు కట్టాలంటే తగలబడింది అంటారు, మరి అది ఖర్చు అయిపోతే. పెట్టుబడి అంటే పెడితే మరలా వస్తుందని అర్థం. మనం పెట్టిన పెట్టుబడి మనకు లాభాలు ఇస్తాయి కనుక నిత్యత్వంలో అది కోస్తాం. ఈ సమయాన్ని ఖర్చు పెట్టే విధానాన్ని బట్టి నిత్యత్వంలో మనం పొందుకుంటాం. అస్వస్థ కాలంలో పెట్టుబడి శాశ్వత కాలంలో పొందగలము. అద్భుత రాబడికే ఎదురు చూడాలి. మన దృష్టి దృక్పథం అంతా మారిపోవాలి. కాలం ముగించకముందే పెట్టుబడి మార్చాలి. ఒక సంవత్సరం విలువ తెలియాలంటే ఒక సబ్జెక్టులో అపజయం పొందితే అది చెప్పగలడు. ఒక నెల విలువ తెలియాలంటే తల్లిని అడగాలి, కడుపుతో తొమ్మిది నెలలు మోసిన తల్లిని అడగాలి. ఒక వారం విలువ తెలియాలంటే వారపత్రిక తిరిగి అమ్మే వరకు శ్రమించే కార్మికుడిని అడగాలి. ఒక గంట విలువ తెలియాలి అంటే ప్రేమికుల అమ్మాయిని కనిపెట్టేదో బాధ ఎంత ఉంటుందో చెప్పగలరు. ఒక నిమిషం విలువ తెలియాలంటే రైలు పోగొట్టుకున్న వారిని అడిగితే తెలుస్తుంది. ఆ రకంగా ఒక సెకండ్ అడగాలంటే, ఒక మరి మిల్లీ సెకండ్ కూడా అడగాలంటే స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి అర్థం అర్థమవుతుంది. సో అందువల్ల మనం గతించిపోయింది ట్రెజర్, అది నిన్నటిది గతించిపోయింది చరిత్ర. Yesterday is history, tomorrow is a mystery. అది మనం మార్చలేము. మనకి రేపు ఏం జరుగుతుందో తెలియదు. దేవుని చిత్తమైతే మరి టుడే is the gift. ఈ దినమే దేవుడిచ్చిన బహుమతిగా మనం తీసుకోవాలి. రెండవదిగా మరి సువార్త తక్కువ, పిట్టకథలు ఎక్కువగా వింటున్నాం. అలా కాకుండా సత్యమైన సువార్త వినాలి, పాటించాలి. అమెరికాలో ఒక ప్రశ్న ఈయన ఒకసారి వెళ్ళినప్పుడు అడిగారట, అమెరికా చర్చికి మన ఇండియా చర్చికి తేడా ఏంటంటే ఈ రెండు సంఘాల్లో కూడా వాక్యం సమృద్ధిగా ఉన్నట్టుగా నేను గమనించలేదని చెప్పి సూటిగా ఫ్రాంక్గా చెప్పడం జరిగింది. ప్రొక్లమేషన్ అంటే ఏంటి, డిఫెండ్ అంటే ఏంటి? దేవుని ప్రకటించాలి, దేవుని పక్షాన వాదించి పోరాడాలి. సువ జవాబు సువార్తకై మరి ప్రయాసపడాలి అని చెప్తారు. సువార్త మరి గోప్యంగా ఉంచేసి మరి ఎవరి వార్త వాళ్ళు ప్రకటించేస్తారు, సువార్త అంతరించిపోతుంది. ఈ స్వభావ స్వరూపాలు ఏమిటో, అసలు సువార్త ఏమిటో, నకిలీ సువార్త ఏమిటో తెలుసుకోవాలి. ఎలా సువార్త ప్రకటించగలము, మరి పరోక్షంగా ఎలా భారంగా కలిగి ఉండేవారు ఉండాలి. ఫిలిప్పీ పత్రిక ఒకటి ఇరవై ఐదులో నేను మరలా మీతో కలిసి ఉండటం చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయము మరి అధికమగునట్లు విశ్వాసం నందు అభివృద్ధి ఆనందము మనం జీవించి మీతో కలిసి ఉందని చెప్తూ సువార్తకు ఎదిరించి వారిని బెదరక విశ్వాసపక్షముగా పోరాడాలి అని చెప్పారు. ఒకే భావంతో అందరూ ఏక మనసుతో పోరాడినట్లుగా మరి సువార్తకు తగినట్టుగా ప్రవర్తించాలన్నారు. ఇది చాలా మంచి సత్యము. సువార్తకు తగినట్టుగా ప్రవర్తించే క్రైస్తవుడు నిజ క్రైస్తవుడు అని గుర్తుపెట్టుకోవాలి. సువార్త ప్రకటించక ముందు దాన్ని పాటించాలన్నారు. సువార్తను ఎవరు ప్రశ్నించగలరు? సువార్తను ఎలా జీవించాలి అది మనం తెలుసుకోవాలి. ఒకటో కొరింథీ తొమ్మిది పద్నాలుగులో అలాగున్న సువార్త ప్రచురించి వారి సువార్త వలన జీవించవలనని ప్రభు నియమించి ఉన్నారు. సువార్త బోధించడంలో సంఘము అపజయం పొందుతుంది కదా. సువార్త మాటలు మరి మాటల మూట కాదు సువార్త. సువార్తను అనుభవపూర్వకంగా గ్రహించలేకపోతే ప్రకటింపలేము మనం. మరి మాటల చమత్కారం కాదు, కట్టుకథలు కాదు సువార్త, పిట్టకథలు అంతకన్నా కాదు. ప్రజలకు ఏం చెప్పదలిచాం ప్రకటించటంలో, దాని పక్షంగా పోరాటంలో, ప్రకటించటంలో మనం అపజయం పొందేస్తున్నాం. The life of Christianity is the life of the gospel. సువార్తకు తగినట్టుగా బతకాలి. మత్తయి ఇరవై ఎనిమిదిలో మీరు సర్వసృష్టికి బోధించినవన్నీ కూడా గైకొనమని చెప్పాలి, పాటించమని చెప్పాలి. సువార్త జీవితం ఏదంగా క్రీస్తు ప్రబోధం క్రోడీకరించి సువార్త ప్రాక్టీస్ చేయాలి, జీవించాలని ఎంతో స్పష్టంగా చెప్పారు. గడ్డ బిడ్డ మరి గడ్డలు పోతాయి, బిడ్డలు కలుగుతారు అనే ప్రసంగాలు, ప్రాస్పరిటీ గాస్పుల్స్ ఎక్కువగా లాభాలు వచ్చేస్తాయి అని చెప్పే ప్రసంగాలు ఎక్కువ వస్తున్నాయి. ఈ గడబడి ప్రసంగాలు ఎక్కువైపోయాయి. సువార్తకు తగ్గట్టు బ్రతుకుట మరో రాదు. ఈ విషయాలు చాలా సూటిగా ఎవరు నొచ్చుకున్నా సరే ధైర్యంగా చెప్పేవారండి. సువార్తకు మరి ప్రొక్లమేషన్ అండ్ డిఫెండ్, క్రియాత్మకంగా జీవిస్తూ ప్రకటిస్తూ పోరాడాలి. సువార్త అర్థమైతే సువార్త శత్రువులు కూడా గుర్తుంచుకోవాలి. సువార్త అంటే కల్తీ బోధ చేసేవారు కూడా శత్రువులే, మరి అది గమనించుకోవాలి. సువార్త జీవితమును జీవించాలంటే క్రిస్టియన్ ఫెయిత్ లైఫ్ ఉండాలి. వీటి వల్ల మరి రోమ పదిలో అంటారు, క్రీస్తు గురించి నా మాట వలన కలుగుతుంది. దీన్ని బట్టి రక్షించబడ్డారు. మరి క్రీస్తు ఒకటో కొరింథీ పదిహేనులో ఇప్పుడు మరి మృతిని గెలిచి పునరుద్ధారణ అయ్యాడని మనం నమ్ముతున్నాం. ఆ అదే సత్యము. క్రీస్తు సువార్త అదే మనం ప్రకటించాలి. క్రీస్తు మించిన అభిషక్తుడు ఎవరు? క్రీస్తు అనగా అభిషక్తుడు. క్రీస్తు చెప్పింది మనం విపులీకరించాలి. మరి స్వంత బోధ చెప్పే అధికారం మనకు లేదు. ఉపమానమే ఉపదేశం కాదు. మరి సందేశాన్ని సరళీకరించడానికి మరి క్రీస్తు ఉపమానాన్ని వాడారు కదా. బైబిల్ చదవకుండా మరి ప్రసంగాలు మరి మనం చెప్పలేమండి. క్రైస్తవులు యోగ్యమైన ప్రసంగికులు మాత్రమే కాదు, యోగ్యమైన వార్త వినేవారుగా కూడా ఉండాలని భక్తుడు చెప్పాడు. గలతీలో నేను ప్రభు పాదాల వద్ద అంటే పదకొ పన్నెండు పదకొండు వచనాల్లో నేర్చుకున్నాను. పౌలు మూడున్నర సంవత్సరాలు మరి క్రీస్తు కూడా దేవు దేవుడు చిత్తాన్ని కనుక్కొని ప్రసంగాలు చేయడం జరిగింది. సువార్త మనుషుల చమత్కార వాక్కులను బట్టి కాదు, దేవుని మాటల వల్ల వచ్చింది. నలభై రోజులు యేసు మాల యేసు మాల వేసుకున్నట్టు లెండి డేస్లో ప్రార్థన చేయడం కాదు, మనల్ని నీతులుగా చేయడానికి క్రీస్తు వచ్చాడు. నీతివంతులుగా చేయడానికి, పునీతులు చేయడానికే వచ్చారు. క్రీస్తు స్వారూప్యంలోకి మార్చడానికే క్రీస్తు వచ్చారు. ప్రభురాత్రి భోజనం సిద్ధపాటుకు ప్రభువు కొరకు సిద్ధపడాలి. ప్రభు దాని ఆ భోజన భోజనానికి కొరకు సిద్ధపడటం కాదు, ప్రభు కొరకే సిద్ధపడాలి. ఏ మత శాఖలు రక్షించలేవు, క్రీస్తే రక్షించాలి. క్రీస్తుకు తగ్గట్టు జీవించడే క్రీస్తు విశ్వాస జీవితము. సువార్త పాటించకుండా సువార్త ప్రకటింపలేము. సువార్త తరిచి చూడాలి. ఈ ప్రసంగాలు మనకి భారంగా అనిపించచ్చు, కానీ అవి చాలా అవసరమైన ప్రసంగాలుగా మనం గ్రహించుకుందాం. సువార్త దేవుని నీతి అన్నారు. నీతి అంతా ప్రభువులో ఉంది. మరి ప్రభువు మరి ఆయన ఎక్స్చేంజ్ అన్నమాట. మనం పాపము బదులు ఆయన నీతి మనకిచ్చాడు. ఆయన ప్రేమించవలసినంతగా ప్రేమించకపోతే అది పాపం అని గ్రహించుకోవాలి. దేవుని బిడ్డల పెళ్ళిళ్ళు ఆన్లైన్లో చూస్తామా? ప్రభుకి దగ్గరగా ఉండి ఆయన మందిరంలో ఉండి ఆరాధించుకోవడంలో ఉండే సంతృప్తి, దీవెన అది చాలా గొప్పదండి. ఇంట్లో కూర్చుని ఆన్లైన్ ఆన్లైన్లో ప్రసంగం వినటం ఆ ధర్మం కాదని గ్రహించుకోవాలి. ఏది మరి దేవుడు మనకి లైఫ్ ఆఫ్ the gospel, నేను క్రైస్తవంలో దేవుని గురించి జ్ఞానం కరువైపోయింది. ఆ జ్ఞానం పొందుకోవడానికి తాపత్రయపడాలి. మరి రెండో టాపిక్గా జీవితాన్ని ఎలా అర్థం చేసుకోవాలి. గతంలో ఏజెన్సీ ఊర్లో నక్సలైట్స్ బస్ ఆపేసి జనాలు నిలబెట్టేసి ఆ బస్ తగలబెట్టాలని సిద్ధంగా ఉంటే దాంట్లో ఒక స్త్రీ కూడా ఉందట. గమనిస్తూ ఉంటే ఆ గుంపులో ఒక పెద్ద ఆయన చూసి, అమ్మ ఇంత కొత్త బస్సును ఎలా తగలెడతారు అమ్మ అని చెప్పి అంటే, మీరు ఇలా ఇది చూస్తున్నారు కొత్త బస్సుని, కానీ అది కాలిపోతే ఎలా ఉంటుందో నేను చూస్తున్నా అన్నారట. నిజమే, మన దృక్పథం ఎలా ఉంటుందో అది గమనించుకోవాలి. ఆ నాణ్యత మనం గమనించుకోవాలి. శాశ్వత ఆధారంగా మరి ఏ విధంగా మనం లోకాన్ని మనుషుల్ని ఎలా చూస్తామో దాన్ని బట్టి మన జీవితం ఆధారపడద్దని గమనించుకుని మన దృష్టి సరైన మంచి విషయాలపై మనస్కరించాలి. జీవితంలో సరైన దృష్టి లేకపోతే మరి అందంగా మలుచుకోలేము. ఒక ఇంగ్లీషు మేధావి మాటల్లో సూర్యుని ప్రత్యక్షంగా మనం చూడలేము, అది లేకుండా మళ్ళీ మనం బతకలేము, దాని లేకుండా మనం ఏ వస్తువు చూడలేము. అదే రీతిగా దేవుడు కూడా అంతే. దేవుణ్ణి మనం పూర్తిగా చూడలేము, కానీ ఆయన లేకుండా ఆయన బ్రతకలేము, ఆయన లేకుండా గమనమే లేదు. యేసుకు కొత్త కోణంలో దేవుని చూడాలి. యేసును అపార్థం చేసుకోలేకపోతే నన్ను నేను అర్థం చేసుకోలేను. దేవుణ్ణి సరిగ్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. నేను నేను చనిపోతే ఏమవుతుందో గ్రహించలేను. మరి మరియ మార్తలు చెప్పారు కదా ఆ టైంలో, లాజరు మరణ సమయంలో నేనే పునరుద్ధానం జీవమని సూటిగా చెప్పారు. యేసు జీవితానికి కీలకమైన వాడు. బైబిల్ కథలన్నీ మనకు తెలుసు, క్రీస్తు లక్షణాలు చదువు మరి మనకు తెలుసు. కానీ ఆయన గురించి స్టడీ చేస్తే అద్భుత పాఠాలు తెలుసుకుంటాం. లోతైన రీతిగా ఆయన జీవితాన్ని మనం అధ్యయనం చేయాలి, జీర్ణించుకోవాలి, ఆయన ఆశయాలు జీర్ణించుకోవాలి, ఆయన తపన అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క జీవితం ద్వారా క్రీస్తు జీవితాన్ని గ్రహించుకోవచ్చు. మొట్టమొదటిగా పేతురు జీవితం చూద్దాం. ఒక స సన్నివేశంలో ఆయన లూకా ఐదులో క్రీస్తుకి రెండు ప మరి రెండు పడవలు ఉన్న పేతురు దగ్గరికి వచ్చాడు. పేతురు బృందం అక్కడ ఉన్నారు. వారికి బహుమతి ఇవ్వదలిచారు. పడవలో లోతుకు నడపండి, పల్ల వలలు వేయండి అంటే ఒక్క వల వేస్తారు. వాళ్ళకి ఇంకా నమ్మకం కుదరలేదు క్రీస్తు మీద. అప్పటికి ఒక్క వల వేసి ఉంచేటప్పటికి కానీ మాట విన్నారు. ఆ సాధారణంగా జాలరులు బతికిన చేపలు పట్టుకుంటారు కదా, వాళ్ళైతే అక్కడ ఏ చేపలు లేవు, అంతా వాళ్ళ ఎక్స్పర్ట్స్, వాళ్ళు దిగులుగా ఉన్నారు. వెంటనే పేతురు నోరు తెరిచి రాత్రి అంతా శ్రమ పడ్డాం వేస్తాం అని వల్ల ఒక్క వల తీసుకొని వేశారు. ఎప్పుడైతే ఒక్క వలతో వేశారో ఆ ఒక్క వల తట్టుకోలేని చేపలతోటి అంత నిండిపోయింది అది. అప్పుడు వాళ్ళు భయపడిపోయారు. పౌల పేతురైతే వెంటనే రియాక్ట్ అయ్యాడు. అన్ని చేపలు చూసి స్పందన వచ్చింది. సంతోషించవలసిన వాడు యేసు పాదాలపై పడిపోయి నేను పాపాత్ముడని ఆయన శక్తిని గ్రహించి ఆయన విలువను గ్రహించుకుని నేను వదిలి వెళ్ళిపోండి మీరు, నేను పాపాత్ముడని చెప్పుకున్నాడు. అక్కడ తక్కువ అంచనా వేశాడు అప్పటి వరకు. కానీ ఎప్పుడైతే చేపలు అద్భుతాలు చూశాడో అప్పుడు ప్రభు యొక్క విలువ కనుక్కున్నాడు. వెంటనే ఆయన అంచనా మారిపోయింది. అప్పుడు పాపంను గురించి పేతురు పశ్చాత్తాపడ్డాడు. ఎక్కడ ఓడిపోతామో అక్కడే దేవుడు మన విజయం ఇస్తాడు. మనం క్రీస్తుని లోతైన అనుభవంలో కనుక్కోవడానికి మనం ప్రయత్నం చేయాలి. క్రీస్తు వలలు వేయండి అనగా ఒక వల వేశారు, వల ఆ వల నిండిపోయింది. విధేయతతో పాటించాడు. మరి అర్ధ మనసుతోటే చూపించాడు. మరి మరి ఆయన చెప్తారు, నేను తెలుగు మీడియంలో చదివాను, నా చుట్టాలందరూ బంధువులందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నారు, నా వాళ్ళందరూ ఆయా స్థలాల్లో విదేశాల్లో కూడా స్థిరపడ్డారు. కానీ నేను ప్రభు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి నేను చెప్పే ఇంగ్లీషు ఎవరు తట్టుకోలేరు. ఎంతో జ్ఞానయుక్తంగా విలువైన స్టాండర్డ్గా ఉండేటువంటి ఇంగ్లీషు ప్రభు మాట్లాడే సమర్థత నాకు ఇచ్చారు. తెలుగులో కూడా మంచిగా మాట్లాడటానికి దేవుడు కృపనిచ్చాడు. మంచి వక్తగా పేరు పొందుకోవడానికి ధన్యత ఇచ్చాడు. మరి దేవుడు యొక్క జ్ఞానం ఎంతో గొప్పది. ఎన్నికలేటువంటి నన్ను కూడా ఎన్నుకుని నన్ను విలువైన పాత్రగా చేసుకుని వాడుకున్నారు. తర్వాత జ్ఞానంతో నింపారు. ఆహ్వానించిన సందర్భంలో జ్ఞానం కొరకు నాకు ప్రార్థించాను. ఆయన పని మనం మనం నమ్మాలి. క్రీస్తుని చూడవలసిన స్థాయిలో చూడాలి. ఆత్మతో నింపి విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో దేవుని ఆత్మలో నుండి మనం ఆత్మవిశ్వాసం పొంది మరి ధైర్యంగా జీవించవలసి ఉన్నాం. అది ఆయన ఆత్మ నుండి మనం ఆత్మవిశ్వాసం పొందగలమని గ్రహించాలి. ఒకప్పుడు పిరిగ్గా ఉండే నేను ఇప్పుడు నక్సలైట్తో కానీ, పెద్ద పెద్ద ఆఫీసర్స్తో కానీ, వేల వేల మంది ప్రజలతో కానీ నిర్భయంగా మాట్లాడటానికి దేవుడు నన్ను నిలబెట్టుకున్నాడు. మరి గొప్ప గొప్ప సైంటిస్ట్తో వాదించే కృపను కూడా నాకు అనుగ్రహించారు. మరి క్రీస్తు పోయిన బోట్లో తర్వాత అది అయిపోయిన తర్వాత వాళ్ళు ఒకసారి బోట్లో ఉంటారు. మార్కు నాలుగో అధ్యాయంలో మరి మరి క్రీస్తు అలసిపోయాడు, పడుకున్నాడు. ఆ తుఫాన్ సమయం వచ్చేటప్పుడు భయపడిపోయారు శిష్యులు. పిలుపు పత్రికలో నన్ను బలపరచువానంటే సమస్తము చేయగలనని చెప్పాడు. మనం ఆయన బలపరిచినప్పుడు మనం బలపరచబడతాం. మరి పౌలు అభివాక్కులు మన జీవితంలో ఎన్నోసార్లు చూస్తాం. జాగ్రత్త పడాలి. తుఫాన్ సమయంలో అలసిపోయి నిద్రిస్తున్నాడు. ఆయన కూడా మునిగిపోతాడు కదా, ఆ ఆలోచన రాలేదు. మనం మునిగిపోతుండగా నీకు చింత లేదా అన్నాడు. ఆయనతో పాటు క్రీస్తు కూడా మునిగిపోగలడు కదా. మన విశ్వాసం సన్నగిలింది. వాళ్ళ విశ్వాసం సన్నగిలినప్పుడు బీ స్టిల్, కామ్ అన్నాడు ప్రకృతిని. మరి నిజంగా టీచర్లు కూడా మరి స్టూడెంట్స్ని కామ్ చేసేస్తారు కదా ఒక్క మాటతో. అదే రీతిగా అక్కడ కామ్ అని ప్రకృతి కూడా శాసించిన క్రీస్తుని వాళ్ళు గమనించారు. అమ్మో, అప్పుడు వరకు తెలియదా ఆయన ఏంటో, అమ్మో ఈయన అట్టివాడో అని అప్పుడు ఆశ్చర్యపడతా ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలు గమనించుకుంటేనే తప్ప క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని మనం గ్రహించలేమండి. క్రీ ఆయన ఎవరో గాలి తుఫాన్ లోబడుతున్నాయి అన్నారు. ఆ కృత కోణంతో వారికి అర్థం కాలేదు. క్రీస్తు ఎవరో పూర్తిగా తెలుసుకోలేకపోతున్నామని మనం గ్రహించుకోవాలి. మనం ఆయన దృష్టిలో మరి ఆయన స్పష్టంగా తెలుసుకునే వారమైతే పరలోకంలో మీరు ఎవరో ఎరగనని చెప్తాడేమో కదా, అందుకు జాగ్రత్త పడదాం. యేసు ఎవరో తెలుసుకోవాలి. వ్యక్తిగతంగా, సన్నిహితంగా, స్నేహపూర్వకంగా సంబంధం కలిగి ఉండటం చాలా అవసరం. క్రీస్తు భయానికే భయం, మరణ భయం నుంచి విడిపించటకు మరణం జయించాడు. మరణ భయం నుండి విడిపించే సమర్థుడు. శిష్యులు లేచి దేవుని లేపక అల్ప విశ్వాసులారా అన్నాడు. ఎవరి మీద విశ్వాసం ఉంచగలమో మన విశ్వాసం ఆధారపడి ఉంటుంది. పరిస్థితులు కళ్ళద్దాలు చూస్తే మరి మనం అపజయమే. క్రీస్తు కళ్ళద్దాలతో చూస్తే మనం తుఫాను కంటే గొప్పవాడని, ఏ సమస్య కంటే గొప్పవాడని, ఊహలన్నిటికంటే ఎస్టిమేషన్ కంటే గొప్పవాడని మనం స్పష్టంగా గ్రహిస్తాం. మన దేవుని దృష్టిలో చూస్తే సమస్యలు చిన్నవి కాగలవు. With Christ in the vessel we can smile at the storm, smile at the storm, smile at smile at the storm. With Christ in the vessel we can smile at the storm.
Glory to his name. నిజంగా క్రీస్తుతో ఆయన బోట్లు మనతో ఉంటే ఏ సమస్య నవ్వుతూ ఎదుర్కోగలం. అదే అది మనం గమనించుకుందాం. ఇంకో సందర్భం, మూడో సందర్భంలో ఎందరినో స్వస్థపరిచాడు ఆయన. ఆయన మరి పన్నెండు సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీని చూసి చెప్పుకోలేని బాధ, ఎవరికి చెప్పుకోలేదు. ఆ వస్త్రపు చంగు ముడితే చాలని విశ్వాస విశ్వాసంతో వచ్చింది. ఎలా దూరిపోయిందో జనాల్లో దగ్గరికి వచ్చేసి ఆ వస్త్రపు చంగును ముట్టుకుని ఎవరో తాకారని ఆయన ఆయన ఆవిడ్ని వ్యాధి గురించి చెప్పలేదు, కానీ ఆవిడ విశ్వాసం బయట పెట్టాలని తన యొక్క ఉనికి, ఆయన యొక్క ఔన్నత్యం ఏంటో, ఆయన ఏం చేయగలడో మనుషులు గ్రహించాలని ఆయన బయటికి తెచ్చి ఎవరమ్మా అని చెప్పి నీ విశ్వాసం స్వస్థపరచునని అందరి ముందు బహిర్గ బహిర్గతం చేశాడు. మన జీవితంలో కూడా రహస్యంగా ఆయన అందుకున్న దేవుడు మనల్ని తగిన కాలంలో నిలబెట్టి మనల్ని ఘనపరిచే దేవుడని మనం గమనించుకోవాలి. ఆయన కొరకు ఎన్నో వేల మంది వచ్చిన వారు ఉంటారు. నా ప్రభావం వెడలిపోయిందని చెప్పి ఆయన అంటారు. అయితే ఆ యేసు నుండి మాత్రమే ప్రభావం ఉంటుంది. యేసు రాఫా, ఆయన పబ్లిక్ చేశాడు. ఆ వ్యాధి మాత్రం చెప్పలేదు. మనం మన రహస్యాలన్నీ ఆయన చెప్పుకున్నప్పుడు ఆయన మనల్ని కించపరచడు, మనం ఆదుకుంటాడు, ధైర్యపరుస్తాడు, ఆయన ప్రవేశిస్తాడు. యేసు వద్ద చేసిన నీచి పనులు చెప్పిన ప్రభువుని ప్రేమించి అంగీకరించి క్షమిస్తారని గుర్తుంచుకుని ప్రభు దగ్గర రావాలి. ఎంత పాపినైనా క్షమిస్తాడు, ఎంత ఎంత అబద్ధికుడైనా క్షమిస్తాడు అని మనం చూస్తూనే ఉన్నాం. దేవుని ఆ ఆత్మకు స్వస్థత దొరకల, శారీరకంగా స్వస్థత పొందింది, కానీ ఆత్మను కూడా రక్షించి తలుచుకునే ఆయన బహిరంగపరిచి ఆవిడ్ని నిలబెట్టుకుని ఆత్మీయ స్వస్థత కూడా ఇచ్చాడు. నేను సరిపడిన దేవుణ్ణి అని చెప్పుకున్నాడు. అది బయలుపరుచుకుని తాను గుర్తించే రీతిగా తాను కనపరుచుకున్నాడు. ఆ అద్భుతం చూస్తాం. ఏ చేసినా ప్రభు అర్థవంతంగానే చేస్తారు. Believe in miracles, believe in also Jesus. అద్భుతాలు చూడాలి, ముందు అద్భుతాలు చేసిన దేవుణ్ణి మనం చూసుకోవాలి. నాలుగో సందర్భంలో క్రీస్తు దేవాలయం చేరారు. వ్యభిచారం దగ్గర స్త్రీ దొరికింది. పట్టుబడిన స్త్రీని శాస్త్రులు పరిసయ్యులు మరి తను చంపాలని రాళ్ళు వేసుకుని చూస్తారు. కానీ ఇద్దరు ధర్మశాస్త్ర ప్రకారంగా అతన్ని పాపం చేసిన వాళ్ళు ఇద్దరూ రాళ్ళతో కొట్టబడాలి. కానీ వీళ్ళేమో ధర్మశాస్త్రం తెలిసి కూడా ఆ ఒక్కనే చేస్తున్నారు. వాళ్ళలో ముందు పాపం ఉంది, ఇంకా ఏ పాపం లేని వాడే రాయేయమని చెప్పి రాసి తల ఉంచే రాశాడు. తన ముఖం ఎత్తలేదు. అందరు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని వేషధారులు చూడబుద్ధి అవ్వలేదు ఆయనకి, తల వంచుకునే ఉన్నారు. అందరు వెళ్ళిపోయాక తల ఎత్తి ఆ బాధ బాధలో దుఃఖంతో ఉన్న ఆవిడని చూసి అమ్మా ఇకను పాపం చేయకమని చెప్పి ఆదుకున్నారు. అమ్మా అని చక్కగా ఆప్యాయంగా పిలిచారు. ఆ దాన్ని బట్టి ప్రభు యొక్క ఔన్నత్యాన్ని మనం గుర్తిస్తాం. మన పాపం చేస్తే ఇతరులకు తక్కువగా చూసేస్తాం, మనం తొందరపడి మాట్లాడతాం, విమర్శిస్తాం. అది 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 దేవుడు దేవుడు ఈ సందర్భంలో ఎలా ప్రవర్తించాడో మనం కూడా పాపం చేసిన వారి పట్ల పాపాన్ని ద్వేషిస్తూ పాపుల్ని ప్రేమించిన క్రీస్తును మనం అనుకరించాలి. బలహీనతలు అర్థం చేసుకోవాలి, గమనించుకోవాలి. ఈ రకంగా క్రీస్తు ఆయన కృప గొప్పది. మరి ఐదో సందర్భంలో సమరయ స్త్రీని ఆమె చూసినప్పుడు ఆయన చూశాడు. ఆయన పరీక్షించి ఆదుకొని జీవజాలాలు ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. అప్పుడు అక్కడ ఎవరికి లేని ఆహారం అక్కడ ఉందని ఆయన ఆమెతో సంప్రదించాడు. అసలు పరిసయ్యులు మరి మరి ప్రతి ఒక్కరు ఆ రోజుల్లో యూదులు సమరయుల్ని కలవరు, చాలా అంటరాని వాళ్ళగా చూస్తారు. ఆయన ఆ మార్గం గుండా ఎన్నుకొని ఆమెను రక్షించదలిచి ఆమె హృదయంలో ఏముందో కనుక్కొని ఆవిడ ప్రేమ లేని అనుభవాల్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఐదుగురిని చూసినా నిజమైన ప్రేమ పొందల. ఈ యవనస్తుడైన క్రీస్తుని చూసినప్పుడు ఆయన కళల్లో కరుణను చూసి కరిగిపోయి తన హృదయం అంతా చెప్పుకుంది, తన హృదయ గోడు చెప్పుకుంది, తన పాపస్థితి బయట పెట్టుకుంది, జీవ జలాలను పొందుకుంది, మంచి సాక్షిగా మిగిలింది. ఆ గుండెలో ప్రేమ దాహం ఉంది. అది అది మనుషులకు కనబడని ఆ తపన ప్రభు తీర్చగలడండి. మన ఎంప్టీనెస్ ప్రభు తీర్చగలడు, మన ప్రార్థన లేమిని తీర్చగలడు, మన యొక్క ప్రేమహీనత గుండెని మనం మార్చగలడు, జీవజలాలతో నింపగలడు. మరి క్రీస్తు స్వచ్ఛమైన మరి కాములేని ప్రేమను చూసింది. ఆ ప్రయత్నంగా జీవితం అంతా చెప్పేసుకుంది. అది తను చేసేది. మన దాహాలు తీర్చేవాడు. తర్వాత స్టీల్ జోక్స్ అనే ఆయన చనిపోయినప్పుడు ఎంతో గొప్పవాడట. ప్రత్యేకంగా ఉండాలని ఆశ, దేవుడు నాకు ఇచ్చిన జీవితాన్ని నేను సరిగ్గా వాడుకోలేకపోయానని ఎంతో దుఃఖపడ్డాడట. నా కీర్తి డబ్బు నన్ను రక్షించలేదని ఏడ్చాడు. ప్రతి వారు జీవజలాలు రుచి చూడాలి. మరి ఉన్న జీవితాన్ని ఇష్టం వేస్ట్ చేసుకోవద్దు, వ్యర్థ వ్యసనాలతో వేస్ట్ చేసుకోవద్దు, సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. జీవితాన్ని విలువగా గుర్తించి క్రీస్తులో ఉండే ఔన్నత్యాన్ని గ్రహించుకోవడానికి ప్రయత్నించండి. ఆయన ఆశ్రయిద్దాం. మన జీవజలాలు జీవ రుచి చూచి అది పొందుకుందాం. మదర్ తెరెసాకి హృదయం నిండా ప్రేమ ఉంది. డబ్బు లేకపోవచ్చు, ప్రేమ ఎంతో గొప్పది, గుర్తింపు పొందింది. రెండో కొరింథీ పన్నెండులో ఉదయాన్న నీడ పొడుగ్గా ఉంటుంది. పౌలు నీడ చూసి కూడా రక్షించి పొందిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి నీడనన్నా రక్షించి పొందండి అని అక్కడ స్వస్థ మీటింగ్లు పెట్టలేదు. ఎంతో గుప్తంగా ప్రభు సేవ చేసుకుంటూ వెళ్ళిపోయాడు పౌలు. సో పౌలు చాలా ఉన్నతమైన డిగ్నిఫైడ్గా బతికాడు. క్రిస్ ముళ్ళు కోసం ఎంతో బతులాడి దేవుణ్ణి అడిగితే నా కృప నీకు చాలని చెప్పాడు. ముమ్మారు ప్రార్థించాడు. ముమ్మారు ప్రార్థిస్తే సంపూర్ణ ప్రార్థన అర్థం. ఎంత ప్రార్థన చేసినా ప్రభు చెప్పిన మాట ఒకటే, నీకు దా కృప నీకు చాలని. మరి ఆ రకంగా దేవుడికి భయపడకుండా ధైర్యంతో పాటు ఆయన మనకు ఒకసారి జ్ఞానం ఇమ్మని ఆయన అడుగుతాడట. మన మరి ప్రకాష్ గంటేల జ్ఞాపశక్తి కూడా అడుగుతాడు. ఆయన భాషల వరం ఇమ్మని అడిగితే అది అది ఇవ్వలేదు, కానీ జ్ఞానం ఇచ్చాడు. ఆయన సమర్థుడిగా చేశాడు. ఎక్కడ పడిపోతుందేమని ప్రార్థించుకుంటాడట. ఆయన ఉన్నతంగా ప్రభును చూపాలని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఆయన ప్రభావం చేసిన పుస్తకాల్లో టోజర్ పుస్తకాలు చదువుతూ ఉంటే దేవుని పట్ల రోషం కలిగి, సత్యం పట్ల కాంక్ష కలిగి, దేవుని ప్రేమించాలనే ఆపేక్షతో మరి పరలోకంలో వెళ్తే ముఖ్యంగా టోజర్ గారిని చూడాలి, ఆయన ఆశయాల్ని ఎంతో నేను పాటించానని గర్వంగా చెప్పుకున్నాడు. మన భక్తుల జీవిత చరిత్రలు ప్రభావితం చేసినట్టుగానే ఇప్పుడు మన పగడాల గురించి కానీ, తర్వాత ఈ ప్రకాష్ గంటల గురించి కానీ, వారి ఆశయాలు బోధలు కానీ, మనం ఈ తరంలో ఉండేటువంటి విశ్వాస వీరులు వారి గురించి మనం తెలుసుకొని వారి ఆశయాలను తెలుసుకోవడం చాలా అవసరం. ఇంకా వారి యొక్క సందేశాలను మళ్ళీ మీకు చెప్పాలని, మీరు చదవటానికి సమయం ఉందో లేదో నేను చదివి వారిని ప్రభావితం అయ్యి ఆ వారిని అవి వెలుగు తీసి దానిలో ఉండే సారాంశాన్ని మీకు అందించడానికి ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు సమయం గురించి, జీవితం గురించి రెండు అంశాలు నేను ఈ దినాన మీతో ముచ్చరించాను. ఇంకా రోజు ఇంకొక అనుభవాల్లో ఆయన ఏ హృదయంలో ఏముందో, ఏం చెప్పారో నేను తెలుసుకుని మీతో పంచుకోవడానికి ప్రయత్నిస్తాను. ప్రే మరి ఆపేక్ష తపన పరలోకంలోకి వెళ్ళినప్పుడు ప్రభువుని, ప్రభు బిడ్డల్ని చూడాలని ఆయన పుస్తకాలు చదువుతూ అంకిత భావంతో దాన్ని అర్థం చేసుకుని మరి ఆయన ఆశయాలను అర్థం చేసుకున్నారు. మరికొందరు పుస్తకాల్లో వేదాంతము, లాజికలు ఇంగ్లీష్తో సహా నేర్పించారు. నాకు ఇంగ్లీష్ కూడా నేర్పించారు. ఆయన పుస్తకాలు చదవటం ద్వారా వేదాంతం లాజికల్గా పామరులకు అర్థమయ్యే రీతిగా ఆ చిన్న చిన్న మాటలతో వారి యొక్క సువార్తను ఎలా బోధించాలో, ఎలాగా అర్థం చేసుకోవాలో, ఒక పక్క మరి బైబిళ్ళు, సువార్తలు, ఆ జ్ఞానము, మరొక ప్రక్క ప్రపంచము, మనుషుల యొక్క మనస్తత్వాలు గ్రహించుకుని ఏ మనిషికి ఏం చెప్తే సరిపోద్దో అనే వివేకంతో చెప్పడం కూడా పుస్తకాల ద్వారా నేర్చుకున్నా అని చెప్పుకున్నారు. ఆయన అలాగే చేసి చూపించారు కూడా. మనం కూడా అటువంటి ఎలా బోధించాలో మనం మెళుకువలు సంపాదించి మరి దేవుని కొరకు మరి సువార్థికులుగా ఉండటానికి ఇష్టపడదాం. ఆయన జీవ జీవి క్రియాత్మకంగా జీవించడం చాలా అవసరం. వాక్యంలో ఆణిముత్యాలు ఉన్నాయి. మరి జోనాథన్ గారు నేర్పించారట. ఇవాన్స్ గారు కూడా అంకిత భావంతో ఉండటం, ఈయూలో పనిచేసినప్పుడు ఆయన ఎడిటర్గా పని ఎడిటర్గా పనిచేసినప్పుడు ఎంతో చక్కటి ఆర్టికల్స్ రాశారని ఒక ఆయన చాలా భక్తిపరుడు రాశాడు. అది వీలైతే అది కూడా నేను వివరిస్తాను. ఆయన ఎంత ఎంత ఔన్నత్యం ఆయనలో ఉందో మరి కనుక్కున్న భక్తులు వారి గురించి ఎంతో గొప్పగా చెప్పారు. ఇంత మంచి వ్యక్తి గురించి ఇంతవరకు తెలుసుకోలేదా అని నేను దిగులు పడ్డాను. ఇంకా లోతుగైన అనుభవంతో ఒక్కొక్క భక్తుల గురించి తెలుసుకున్నప్పుడు ఈయన ఎట్లాగైతే భక్తుల జీవితాలు ప్రభావితం చేసే భక్తులు అయ్యాడో, మనం కూడా ఇలాంటి భక్తుల గురించి తెలుసుకొని మనం ప్రభావితం అయ్యి ప్రభువుని సువార్త ఎలా బోధించాలో నేర్చుకుని క్రీస్తుకి దగ్గరగా ఉండటానికి మనం ప్రయత్నిద్దాం. గొర్రెల మేపు అన్నారు కదా, ఆయన గొర్రెలను మేపేటువంటి అనుభవంలో మనం ఉండటం చాలా అవసరం. గొర్రెలను కాయండి, గొర్రెలను వాక్యంతోనే మేపాలి. మా పాస్టర్ గారు గొర్రెలను వాక్యంతో మేపాలి. కష్టాలు, రోగాలు పోతాయి, సంపద వస్తున్న ప్రసంగాలు మరి మనకు అనవసరం. దేవుని ఆశయాలు చెప్పాలి. అరవై ఆరు పుస్తకాలు సుపరిచితం కావాలి. లేఖనాల్లో నేను దొరుకుతానని చెప్తున్నారు క్రీస్తు. తెలియకపోతే క్రీస్తు క్రైస్తవ్యం తెలియదు, క్రైస్తవ భక్తి తెలియదు. ఒకటో తిమోతి మూడు పదహారులో నీ నీ భక్తిలో మర్మం ఉందని పౌలు చెప్పాడు. లేఖనాల్లో నేను దొరుకుతానని చెప్పాడు. కాబట్టి లేఖనాలు బాగా చదువుదాం, క్రీస్తుని కనుక్కుందాం. క్రీస్తు కుటుంబ నేపథ్యము, సేవలో కిటుకులు, లేఖనాల్లో క్రీస్తుని చూడటం, ఆయన బోధించడం, గొర్రెలను మే గొర్రెలను మేపేటువంటి సమర్థవంతమైన క్రైస్తవులు కావాలని క్రీస్తు మనం కోరుతున్నాడు. ఆయన కోరినట్టుగానే మరి ప్రభువు ఆయ ఆయన్ని అటువంటి మరి భక్తుడిగానే మార్చాడు. వాక్యంలోనే జీవించాడు, వాక్యంలోనే సాచురేట్ అయ్యాడు, వాక్యాన్నే బోధించాడు. మరి కొంతకాలం బ్రతికినప్పటికీ విలువైన బ్రతుకు బ్రతికి ప్రభువుని చేరుకున్నారు. నిజంగా ఆయన ధన్యుడు. ఆయన జీవితాన్ని తలంచుకోవడం మనకు ఆశీర్వాదకరం. ప్రభు ఈ వాక్యాలని రెండు మరి ఏ విధంగా సమయం సద్వినియోగం చేసుకోవాలి, జీవితము విలువలు ఎలాగ అర్థం చేసుకుని బ్రతకాలి, మరి ప్రభు యొక్క ఔన్నత్యాన్ని అతి దగ్గరగా ఎలా సన్నిహితంగా తెలుసుకొని ప్రకటించాలో మరి వివరించడం జరిగింది. నేను ఇంకా రేపు మళ్ళీ ఆయన గురించినటువంటి వివరాలు మీకు పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. ప్రభు మనకి ఈ ధ్యానంలో ఆయన యొక్క జ్ఞానం ఇచ్చి ఆయన లోతైన భావాలను గ్రహించుకుని మంచి క్రైస్తవులుగా జీవించడానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమెన్.